Maranatha. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య నేడు మన పనులెల్లా దీవించును, నిండుగా వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పంతొమ్మిదవ తేదీ బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము కీర్తనల గ్రంథము నూట ముప్పై తొమ్మిదవ అధ్యాయము పదిహేడవ వచనము. దేవా, నీ తలంపులు నాకెంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభుని తలంపులు ఎంతో గొప్పవి. ఆయన కుమారుడిగా ఈ భూమికి రాకమునుపే తండ్రిగా మనందరము కూడా ఆయన తలంపులలో ఉన్నవారమే. రక్షకునిగా తనను అంగీకరించినా అంగీకరించకపోయినా అందరూ ఆయన బిడ్డలముగా ఆయన తలంపులో పెట్టుకుని తన స్వకీయ రక్తముచే కొనబడిన వారముగా ఉన్నాము. ఇది మానవ నైజంలో మనకు దృష్టికి అందని తలంపుగానే ఉంటుంది. అయితే వారి వారి హృదయ మనోవాంఛలను బట్టి ఆయన ఇచ్చే స్వస్థతలు, బహుమతులు, రక్షణను బట్టి వారు దేవుని మార్గంలో వచ్చేవారుగా ఉందురు. ఆయన వారి ఎడల చేసిన గొప్ప తలంపులను అప్పుడు జ్ఞప్తికి తెచ్చుకొని వాటిని దైవ సన్నిధిలో మొరపెడుతూ కృతజ్ఞతాపూర్వకమైన విశ్వాసముతో, అయ్యా, నీ మదిలో నేను కూడా ఉన్నాను, అయినను నీవే నా రక్షకుడవు అని తలంచలేకున్నాను. నేను నిన్ను రక్షకుడిగా అంగీకరించకపోయినను నీవే నా ఆత్మను రక్షించడానికి, సైతాను బంధకాల నుంచి విడుదల చేయడానికి శిలువపై రక్తము చిందించి దానిని క్రయధనముగా ఇచ్చి నా పాపములకు విడుదల దయచేసి నీ బిడ్డగా అంగీకరించిన నీ ప్రేమకై, నీ త్యాగానికై వెలలేని స్తుతులు చెల్లించుకుందును అని ఆయన బిడ్డగా ఆయన వాత్సల్యతకు సాక్షిగా ఉందునని క్రైస్తవ సహవాసపు మధురానుభూతిని పొందును. గతంలో మనమును అట్టి అనుభవంలో సాక్ష్యం పొంది ఉండవచ్చు. మనము కాకపోయినా మన తల్లిదండ్రులు పొంది ఉండవచ్చు. ఇటు ప్రార్థనా తలంపులను మనలో ఎందరో చేసి ఉండవచ్చు. నీ తలంపులు లెక్కలేనివి, లెక్కలేనంత విస్తారమైనవి, పట్టజాలనంత దీవెనలు ఇచ్చే ఆయన తలంపుల మొత్తం ఎంతో ఎవరు చెప్పగలరు? ఎవరు లెక్కింపగలరు? అవి ఎంతో మహా గొప్పవి గనుక ఇట్టి గొప్ప మహాత్యము గల దేవుని ఆరాధించుచు కీర్తించే వరము పొందిన మనము ఎంతో ధన్యులము. ఇట్టి ధన్యత ఇచ్చి త్రియేక దేవుని పాద సన్నిధిలో తన కృపావాత్సల్యతలను మనకందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసుని తలపే నాకు ఎంతో హాయి. ప్రభు యేసుని తలపే నాకు ఎంతో హాయి. యేసు నిన్ను తలంపగానే హృదయమానందముతో నిండు. నీ సముఖమున ముఖము చూచుచు వాసము చేసి నప్పుడెట్లుండును. యేసుని తలపే నాకు ఎంతో హాయి. ప్రభు యేసుని తలపే నాకు ఎంతో హాయి. యేసు మా సంతోషము నీవే, నీవే మా బహుమతి వయ్యుందువు. భాసురంబుగ మా మహిమావై పరగోచుండుము నిత్యము వరకు. యేసుని తలపే నాకు ఎంతో హాయి. ప్రభు యేసుని తలపే నాకు ఎంతో హాయి.
అందరికీ మరనాత.